పేదరికం నిర్మూలన అయితేనే సంపూర్ణ అభివృద్ధి సాధ్యమవుతుందని, ఆ దిశగా నేడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పేద ప్రజలను ఆర్థిక, విద్య, వైద్య రంగాలకు అత్యధిక ప్రాధాన్యతను ఇచ్చి వారికి అన్ని విధాల తోడ్పాటును అందించే కార్యక్రమాన్ని చేస్తుందని నెల్లూరు రూరల్ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి చెప్పారు. అయితే గడిచిన రెండేళ్ల నుంచి పేద ప్రజల అభివృద్ధికి ఎటువంటి మేలు చేసే కార్యక్రమాలు చేయని చేయలేని ప్రతిపక్ష పార్టీలు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంతా పేదలకు దోచిపెడుతున్నారని చేస్తున్న ఆరోపణల్లో వాస్తవం లేదని ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి చెప్పారు.
వాడు మన జగన్మోహన్ రెడ్డి గారు. జై జగన్! సౌమ్యులు, స్నేహశీలి మన ఆదాల ప్రభాకర్ రెడ్డి. మల్రెడ్డి కోటారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం. శివారెడ్డి, ఉద్దూరు వాసు, బుజబుజ నెల్లూరు, మల్లికార్జున రెడ్డి, పడారుపల్లి,
సైడ్ వచ్చానా?
డమ్మాయిగిరి, చింతారెడ్డిపాళెం, గంటా సుధా, కొండాయిపాళెం, పడారుపల్లి, కిషోర్, ఉదయ్, చింతారెడ్డిపాళెం.
నేను మొట్టమొదటిసారిగా ఒక కార్మిక సంఘం ఇంత పెద్ద ఎత్తున సమావేశమై మాకు ఆశీస్సులు అందించడం చాలా నేను గొప్పగా భావిస్తూ, మీ ఆశీస్సులు తప్పకుండా ఫలిస్తాయి. మీరు ఒక్కొక్కరు ఒక్కొక్కరు కాదు, కనీసం ఒక్కొక్కరు పది నుంచి ఇరవై ముప్పై ఓట్ల వరకు ప్రభావితం చేయగలిగిన వ్యక్తులను కూడా మిమ్మల్ని అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా మీ అందరికి కూడా తెలుసు. ప్రతి పేద కుటుంబానికి, ప్రతి మధ్యతరగతి కుటుంబానికి పార్టీలు, కులాలు, మతాలు చూడకుండా సహాయం అందించిన ప్రభుత్వం మన జగన్ గారి ప్రభుత్వం. ఈరోజు చెప్పుకునేదానికి జగన్ గారు చేసే పథకాలు చాలా పథకాలు మనం పేర్లు పెట్టి చెప్పొచ్చు. గతంలో రాజశేఖర రెడ్డి గారు చేసిన పథకాలు మనకి ఈరోజు కూడా గుర్తున్నాయి. పద్నాలుగు సంవత్సరాలు పరిపాలించిన చంద్రబాబు నాయుడు చేసిన పథకం ఒక్కటన్నా గుర్తుందా? ఎవరైనా గుర్తుంటే చెప్పాల్సిందిగా కోరుతూ ఉన్నాం. కేవలం ఆయన అబద్ధాలు చెప్పడం, ఆ ఐదేళ్లు గడపడం తప్పితే ఏ రోజు కూడా చెప్పిన ఎలక్షన్ ముందు చెప్పిన వాగ్దానాలు ఒక్కటి కూడా నెరవేర్చిన దాఖలాలు లేవు. రేపు కూడా నెరవేర్చే పరిస్థితి ఉండదని కూడా తెలియజేసుకుంటూ మనం చూస్తూ ఉన్నాం. గత రెండు మూడేళ్లుగా దుష్ప్రచారాలు చేయడం, జగన్ అంతా డబ్బులన్నీ దుర్వినియోగం చేస్తూ, దుర్వినియోగం కాదు, పేదవాళ్ళు ఎప్పుడైతే ఆర్థికంగా, విద్యాపరంగా, ఆరోగ్యపరంగా అభివృద్ధి చెందుతారో అప్పుడే సమాజంలో అభివృద్ధి అనేది కనపడుద్ది. ఆ దేశం బాగుపడదు, ఆ ఊళ్ళు బాగుపడవు, ఆ జిల్లాలు బాగుపడవు, ఆ రాష్ట్రాలు బాగుపడవు. కాబట్టి మొట్టమొదటిసారిగా పేదరికం తగ్గించాలని గుర్తించిన మొట్టమొదటి చీఫ్ మినిస్టర్ ఎవరన్నా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారనే మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను. నేను గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ జిల్లాలో రాజకీయాల్లో ఉన్నాను. అనేక ముఖ్యమంత్రుల దగ్గర పనిచేశాను, అనేక ప్రాంతాల్లో ఎమ్మెల్యేగా ఉన్నాను. ఎక్కడున్నా కూడా ఎవ్వరికి హాని తలపెట్టకుండా ఆ ప్రాంతాలను అభివృద్ధి చేశాను. ఈరోజు నెల్లూరు ఇంత వేగంగా అభివృద్ధి చెందుతుందంటే దానికి కారణం సర్వేపల్లిలో నేను పదేళ్ళు పడ్డ కష్టం. ఆ రోజుల్లో ఉన్న మన ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని అడిగి నేను ఆ రోజు పోర్టు తీసుకురావడం కానీ, పరిశ్రమలు తీసుకురావడం కానీ, పవర్ ప్లాంట్ తీసుకురావడం కానీ, అక్కడ అక్కడ కనీసం ముప్పై వేల మంది ఈరోజు ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు మన నగరం అభివృద్ధి చెందుతుందంటే దానికి ముఖ్య కారణం ఆ పరిశ్రమలు అనే మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఎప్పుడైతే రౌడీజం ఉంటుందో, ఎక్కడైతే ఆడ అభివృద్ధి జరగదు, భయపడతారు. ఇల్లు కట్టుకోవాలంటే, ఆ ప్రాంతంలో నివసించాలంటే కూడా భయపడతారు. ఎక్కడైతే శాంతియుతంగా ప్రశాంతంగా ఉంటుందో ఆ నగరాలకి బయట నుంచి కూడా వచ్చి చేరే పరిస్థితి ఉంటుంది. మన నెల్లూరు అంటే రౌడీజం లేని ప్రాంతం అని బయట నుంచి వచ్చి ఇక్కడ ఉద్యోగాలు చేసేవాళ్ళు కూడా రిటైర్ అయితే ఇక్కడనే ఇల్లు కట్టుకొని ఇక్కడనే నివాసం ఉండేవాళ్ళు. గత నాలుగు సంవత్సరాల్లో జరిగిన పరిస్థితులు మీ అందరికి కూడా తెలుసు. అలాంటి పరిస్థితులు జరగకుండా మనం శాంతియుతంగా ముందుకు పోయేదానికి మీరందరూ కూడా ఆశీర్వదించాలి. మీ అందరికీ పని మూడు వందల అరవై రోజులు ఉండే విధంగా నేను చర్యలు తీసుకుంటానని కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు మీరు మంచి చెడు ఆలోచించి మీ ఓటుని, మీకు సంబంధించిన వాళ్ళ ఓట్లని, మీరు మీరు ప్రభావితం చేయగలిగిన వాళ్ళ ఓట్లన్నీ కూడా వేయించాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు రెండు ఓట్లు ఉంటాయి మనకి, ఒకటి అసెంబ్లీ, రెండోది పార్లమెంటు. పార్లమెంటుకు విజయసాయిరెడ్డి గారు, అసెంబ్లీకి నన్ను మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని కోరుకుంటూ, మీ ఆశీర్వచనాలు ఎల్లవేళలా ఉండాలని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
రాబోయే ఎన్నికల్లో మనం రూరల్ రూరల్ ఎమ్మెల్యేగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని, ఎంపీగా విజయసాయిరెడ్డి గారిని భారీ మెజార్టీతోటి గెలిపించుకొని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి బహుమతిగా ఇచ్చి మరెన్నో పేద కుటుంబాలకి మరెన్నో సంక్షేమాలు అందుకోవడానికి మనం అందరం కూడా దానికి సంబంధించి ఎలక్షన్స్లో రాబోయే ఫ్యాన్ గుర్తు కోటేసి మన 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 జీవితాల్ని మనమే బాగు చేసుకోవాలని తెలియజేస్తున్నాను. ప్రతి కుటుంబంలో కూడా చిన్నపిల్లలు ఉన్నారు. వారందరికీ కూడా ఈరోజు స్కూల్స్ చూసుకుంటే నాడు నేడు ద్వారా కార్పొరేట్ స్కూల్స్ కన్నా కూడా ధీటుగా ఉన్నాయి. అదేవిధంగా ఇంగ్లీష్ విద్యను అందించడం జరిగింది. ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ విద్యను అందించడం ద్వారా మన పిల్లలందరూ కూడా ఒక ఉన్నత భవిష్యత్తుని కలుగుతుంది. అదేవిధంగా ఉన్నత స్థాయిలోకి ఎదుగడానికి ఎంతో ఉపయోగపడుతుందని కూడా తెలియజేస్తూ మనలాంటి మన పిల్లలకి ఒక మంచి భవిష్యత్తుని అందించాలని ఒక గట్టి సంకల్పంతో అనేక వ్యవస్థల్ని మార్చేందుకు గాను జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నారని కూడా తెలియజేస్తూ.
మేము లాయర్ వృత్తి చేసుకుంటాము. మాకు తెలిసిందల్లా నమ్మకం. అంటే మమ్మల్ని నమ్మి వచ్చిన వాళ్ళకి మంచి చేయడమే మాకు తెలుసమ్మా. మేము ఒకరిని మోసం చేసేవాళ్ళం కాదు, అది మాకు లేదమ్మా. కానీ మమ్మల్ని మాతో పాటు ఉన్న వాళ్ళని అందరినీ నమ్మించి మోసం చేయడంగా అలవాటు చేసుకున్న, అంటే అదే వృత్తి, మోసం చేయడం అనేది వృత్తిగా ఉంటుందమ్మా కొంతమందికి. దానికి సంబంధించిన వాళ్ళమ్మా వాళ్ళు. ఇంతకుముందు వాళ్ళకే చేశాము, అందరినీ మోసం చేశారు. ఇందాక సతీష్ చెప్పినట్టు రెండు వేల నాలుగులో, రెండు వేల పద్నాలుగులో, రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళకే చేసామమ్మా. అందరినీ మోసం చేసి వాళ్ళు ఇప్పుడు సీట్ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డిని కూడా మోసం చేసి ఆయన అడ్డం పెట్టుకొని ఎంతో కీర్తులు, డబ్బు అన్నీ సంపాదించుకొని ఆయన్ని కూడా మోసం చేసి ఆఖరికి వెళ్ళిపోయారమ్మా వదిలేసి. జగన్మోహన్ రెడ్డి ఎన్నో కుటుంబాలకి, లక్షల కుటుంబాలకి ఆంధ్ర రాష్ట్రంలో ఎంతో పిల్లలకి చదువులకైతేనేమి, వాళ్ళ కుటుంబాలకైతేనేమి, రకరకాలుగా ముసలివారికి పింఛన్లు అయితేనేమి ఎన్నెన్నో చేస్తున్న వ్యక్తిని మోసం చేసి వెళ్ళిపోయారంటే మనం కూడా వాళ్ళకి ఏం చేయాలనేది మనం మీకు మీ మీకే తెలియాలమ్మా. అది ఏం చేయాలనేది అటువంటి వాళ్ళని మనం గెలిపించాలనా మీకే వదిలేస్తున్నాను. మీకు అంతా తెలుసు ఎవరెవరు మీకు ఏమేం చేస్తున్నారో. అది జగన్మోహన్ రెడ్డి చేస్తున్నారా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి అడ్డం పెట్టుకొని గెలిచిన నాయకులు చేస్తున్నారా అనేది మీకే తెలుసమ్మా, అందరికీ తెలుసు, ఎవరికి తెలియకుండా ఏం లేదు. మీరు ఎందుకంటే మీరు ఉదయం లేచి ఎంతో కష్టపడి జీవితాలు సాగించేవాళ్ళు మీరు. కాబట్టి దయ ఉంచి బాగా ఆలోచించి ఎవరికి ఓటేయాలా అనేది ఆలోచించండి అమ్మా. దయ ఉంచి ఆలోచించి ఓటు అనేది చాలా ప్రమాదకరం అమ్మా. మనకి ఉన్న శక్తి అదే. డబ్బులు ఉంటాయి పోతాయి, కానీ ఓటు మాత్రం ఒక్కసారి వేసిన తర్వాత తిరిగి రాదమ్మా. బాగా ఆలోచించుకోండి, ఆలోచించే ఓటు వేయండి. ఎవరికి వేయాలనేది, దుర్మార్గులకి వేయాలా, మంచివారికి వేయాలా, మనకు సాయం చేసేవారికి వేయాలా, మన ఇళ్లలో ఆస్తులు, మన కాగితాలు, మన స్థలాలు ఆక్రమించే వాళ్ళకి వేయాలా? ఆలోచించుకొని మీరు ఓటేస్తారని. అలాగే రెండు ఓట్లు ఉంటాయమ్మా, ఫ్యాను గుర్తుపై రెండు సాయన్నకి ఎంపీగా, ప్రభాకర్ అన్నకి రూరల్ ఎమ్మెల్యేగా ఓటు వేసి దీవిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పేద ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజలు అక్కడ నుంచి కొంతమంది ఖాళీ చేయమని చెప్తే డెవలప్మెంట్ కోసం అక్కడ ఉండకూడదంటే ఆ రోజు వాళ్ళందరికీ భరోసాగా నిలబడిన వ్యక్తి మన ఆదాల ప్రభాకర్ అన్న. అక్కడ నుంచి ఒక్క కుటుంబం కూడా ఈరోజు తరలిపోకుండా ఈరోజు ఆ రోజు నిలబడ్డారు. వాళ్ళందరికీ కూడా ఈరోజు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడైతే పేద ప్రాంతాల్లో డెవలప్మెంట్ కోసం వాళ్ళని ఖాళీ చేయాల్సిన పరిస్థితి వస్తే ఆ ఉప్పుకట్ట ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా ప్రభాకర్ అన్న ఎంపీగా అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి కూడా జగనన్న కాలనీలో ఇళ్ల పట్టాలు అందించడమే కాకుండా ఎవరైతే రైల్వే ట్రాక్ లైన్లో నివసిస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా గతంలో ఎప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం కాంపెన్సేషన్ ఇచ్చిన పరిస్థితులే లేవు. కానీ మన ప్రభుత్వంలో ప్రత్యేకంగా ఆ ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజలను ఖాళీ చేయించేటప్పుడు వాళ్ళకి కాంపెన్సేషన్తో పాటు జగనన్న కాలనీలో ఇళ్ల పట్టాలు కూడా అందించారు. నాడు ఏ విధంగా అయితే వాళ్ళ కోసం పేదల కోసం సపోర్టుగా ఆదాల ప్రభాకర్ అన్న నిలబడ్డారో ఈరోజు మళ్ళీ అదే ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ కూడా మంచి జరిగేదానికి కృషి చేసిన మొదటి వ్యక్తి ఆదాల ప్రభాకర్ అన్న. కాబట్టి రూరల్లో ఖచ్చితంగా ఎవరు ఎన్ని జిత్తులు పొత్తులు ఎన్ని కుట్రలు చేసినా కూడా ఖచ్చితంగా భారీ మెజారిటీతో ప్రభాకర్ అన్న గెలుపొందుతున్నారు అనేదానికి రూరల్లో ఉన్న ప్రతి పేద కుటుంబం కూడా ప్రభాకర్ అన్నకి ఈరోజు అండగా నిలబడి ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన ఎంతో మంది నాతో ప్రభాకర్ అన్న గురించి చేసిన మంచితనాన్ని గురించి షేర్ చేసుకోవడం జరిగింది. ఖచ్చితంగా మనందరి కోసం సతీష్ రెడ్డి అన్న చెప్పినట్టు గతంలో ఇదే ప్రాంతంలో మీ అందరితో వైఎస్ఆర్సీపీ కోసం మీటింగ్ పెట్టడం జరిగింది. మనందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రెండు సార్లు గెలుపొందించాం. మూడోసారి ముచ్చటగా గెలుపొందించి మేము ఖచ్చితంగా రూరల్ నియోజకవర్గం ఎప్పుడు అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా వైఎస్ఆర్సీపీకి అడ్డాగా ఉంటామనేసి ప్రజలందరూ కూడా ఘంటాపదంగా చెప్తున్నారు. రాబోయే ఎలక్షన్స్ దానికి నిదర్శనమని ఈ సందర్భంగా తెలియజేస్తూ.